వరలక్ష్మి నందిని వాళ్ళ ఇంటికి వస్తుంది. నందిని వాళ్ళ ఇంటికి వచ్చి ఎలాగైనా సరే ఇప్పుడు నా కూతుర్ని నాతో పాటు తీసుకువెళ్తానని చెప్పి తనైతే అలా ముందుకు వస్తూ ఉంటుంది. తను వస్తూ వస్తూ తనైతే ఆ ఇంట్లో అడుగు పెడుతుంది. ఆ ఇంట్లో అడుగు పెట్టగానే ఒక్కసారిగా తనైతే నా కూతురు ఇక్కడే ఉండుంటుంది, నాకు ఖచ్చితంగా తెలుసు నా కూతురు ఇక్కడే ఉంటుంది, నేను నా కూతుర్ని తీసుకువెళ్తానని చెప్పి లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళగానే అక్కడ ఉన్న వేదవతిని చూసి అత్తయ్య నా కూతురు ఎక్కడ అని చెప్పి అడుగుతుంది. ఇక వరలక్ష్మి రావటంతో అక్కడ ఉన్న వేదవతి, చిన్న అలాగే నందిని వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వరలక్ష్మి అయితే వెన్నెల వెన్నెల ఎక్కడున్నావు వెన్నెల అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలో పైన అయితే వైష్ణవి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. వరలక్ష్మి మాత్రం వెన్నెల వెన్నెల అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి నందిని వెనక నుండి వచ్చి పెద్ద ఫ్లవర్ హౌస్ తీసుకుని వరలక్ష్మి తల మీద కొడుతుంది. దాంతో వరలక్ష్మి అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వేదవతి, చిన్న ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నందిని అయితే ఎలాగైనా సరే దీన్ని ఇప్పుడే చంపేస్తాను, లేకపోతే దీనికి వెన్నెల కావాలా వెన్నెల అని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.